రాజానగరం నియోజకవర్గం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నేను మీ జక్కంపూడి రాజా. రేపు అనగా 7వ తేదీ ఉదయం 9 గంటలకి ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకొండ హెడ్ క్వార్టర్ కి విచ్చేస్తా ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మన నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మన పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో మన పార్టీ యొక్క గెలుపుకి చిహ్నంగా రేపు జరగనున్నటువంటి కార్యక్రమం ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా ప్రజలందరి యొక్క భాగస్వామ్యంతో ఆ కార్యక్రమం విజయవంతం జరిగేటట్టుగా అందరూ కూడా కృషి చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమానికి ఉదయం 9 గంటకి రేపు అనగా 7వ తేదీ నాడు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం రోడ్ లో ఈ సభ జరగబోతా ఉంది. నమస్కారం.
ఈవీఎం బ్యాలెట్ లో 1వ నెంబర్ పై నొక్కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జక్కంపూడి రాజాను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.